నమస్కారం ఫ్రెండ్స్. మనం ఎప్పుడు జనరల్ పబ్లిక్ పర్సెప్షన్ అంటారు, అంటే పబ్లిక్ ఎలా అర్థం చేసుకుంటుందో అలా చేసుకుంటూ పోతే ఇవాళ రేపు చాలా ప్రమాదంలో పడతాం. పబ్లిక్ లాజిక్ ఆశించదు, పబ్లిక్ రిజల్ట్ ఆశిస్తుంది. ఆ రిజల్ట్ ఎంత త్వరగా వస్తుందో అంత ఆ ప్రోడక్ట్ బాగున్నట్టు, ఆ సర్వీస్ బాగున్నట్టు. అంటే ఏదైనా త్వరగా కావాలి, ఇది దాని బేసిక్ రిక్వైర్మెంట్. అయితే మనము ఒక విషయం మర్చిపోతామో లేదా మనకు అవగాహన ఉండదు, ఎందుకంటే ఆ మత్తులో జోగుతున్నప్పుడు మనకు జనరలీ ప్రాక్టికల్ విషయాలు అంత అవసరం ఉండవు. ప్రస్తుతానికి ఇది మనకు రిజల్ట్ ఇస్తుంది, సో ప్రస్తుతానికి ఇది మనకు మంచిది అనే ఒక పర్సెప్షన్ ఉంటుంది. కానీ మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, మనం ఎల్లప్పుడూ లాజిక్ని విస్మరించలేము. ఈ బేసిక్ థింగ్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మన భారతదేశంలో సాఫ్ట్వేర్ ఫీల్డ్ కానివ్వండి, టెక్నాలజీ ఫీల్డ్ కానివ్వండి, ఇవంతా నియర్లీ 98% ప్రజలకు అవగాహన లేదు. మనకు సాఫ్ట్వేర్ ఆపరేషన్ రాదు, కోడింగ్ రాదు, లేదా ప్రోగ్రామ్స్ రాయడం రాదు, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ రావు. కానీ భారతదేశంలో ఊళ్ళో అంటే కుగ్రామాల్లో కూడా సాఫ్ట్వేర్ అనే పదాన్ని మనము ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తూ ఉంటాం. అదే మన స్మార్ట్ ఫోన్స్ రాగానే అంటే టెక్నాలజీలో ప్రతి ఒక్కడు నిష్ణార్థుడు అనే ఒక అపోహ ఈవెన్ గ్రామాల్లో కూడా బాగా పెరిగిపోయింది. టెక్నాలజీ అంటే ఏమి? యాప్స్, ఇవంతా టెక్నాలజీ కదా. కోడింగ్ అంటే ఈ కోడింగ్, యాప్స్, ఈ 2-3 terms, fancy terms software use చేయగానే అందరూ ఏమనుకుంటారంటే మనకు కూడా సాఫ్ట్వేర్ తెలిసినట్టే ఉన్నది అనుకుంటారు. కానీ ప్రాక్టికలీ సాఫ్ట్వేర్ అనేది అమెరికా అనే కంట్రీ అనేది మనకు ధృతరాష్ట్రుని కౌకిలి లాంటిది.
అంటే మనము ధృతరాష్ట్రుడు అంటే పెదనాన్న అనుకొని ఆయన కౌగిల్లోకి పోతే ఆయన బ్రెయిన్లో ఏముంది మనం గెస్ చేయలేక నష్టపోయే అవకాశాలు ముమ్మాటికి ఉన్నాయి. కాబట్టి ఈ అమెరికా కానివ్వండి, సాఫ్ట్వేర్ కానివ్వండి, ధృతరాష్ట్రుని కౌగిలి లాంటివి. ఫస్ట్ మెత్తగా బాగానే ఉంటూ ఉండొచ్చు, ప్రేమగా ఆ హక్కును చేర్చుకొని తర్వాత తన ఐరన్ గ్రిప్తో, అంటే తనకు ఉన్న ఏండ్ల శక్తిని ఆపుకొని ఉన్న ధృతరాష్ట్రుడు ఒక్కసారే భీముని స్టాచ్యూని ఎట్లా పగలగొట్టాడు కదా, అంటే తన శక్తితో, అంటే భీముణ్ణి అంటే తుంచగల శక్తి తన మేధస్సులో తన శరీరంలో ఆపుకొని కూర్చున్నాడు. అంటే పగ, ఆ పగ ఎంత పెద్దదంటే భీముని లాంటి అంటే కృష్ణుడు చెప్పిండు, భీముడు పోతుంటే వద్దు ఆగు, ఈ స్టాచ్యూని పంపి అని చెప్పిండు. అంటే ఒక రాతి స్టాచ్యూని పగలగొట్టేంత పవర్ ఉట్టి నొక్కి, కొట్టి కాదు నొక్కి ఇట్లా గట్టిగా పట్టుకొని, అంటే అది తపస్సు వల్ల సాధ్యం. భీముడిని పంపించచ్చు, భీముడు స్ట్రాంగ్ ఉంటాడు కదా, పంపిస్తే ఏమవుతుంది అని ట్రయల్ చేయొచ్చు, కానీ ట్రయల్ చేయలేదు కృష్ణుడు. ఆయనకు తెలుసు ఇన్ని ఏళ్ళ నుంచి కసి పెట్టుకొని కూర్చున్నాడు కదా, ఆ కసి యొక్క పవర్, ఆ తపస్సు యొక్క పవర్ కృష్ణుడికి తెలుసు. అందుకోసం భీముడిని పంపించక స్టాచ్యూ పంపించాడు. అలాగే మనం కూడా ఒక పెద్ద భ్రమలో బతుకుతున్నాం. అంటే సాఫ్ట్వేర్కి మనము దరిదాపులో ఉన్నాము, సాఫ్ట్వేర్ మనకు నియర్లీ అర్థమైనట్టే. సాఫ్ట్వేర్ అంటే మంచి job, only 5 days job, plus perks, plus increments, plus బాగా శాలరీస్, యావరేజ్ ఇండస్ట్రీ కన్నా మంచి శాలరీస్ అనే ఒక పర్సెప్షన్లో మనం ఉన్నాం. కానీ అసలు సాఫ్ట్వేర్ సెక్టర్ ఎంత భయంకరమైన సిచ్యువేషన్లో ఉంది. అక్కడ పనిచేసే వాళ్ళు తమ పాత ఎఫర్ట్స్ కన్నా ఇప్పుడు 120, 150% ఎఫర్ట్స్ పెట్టినా సస్టైన్ కాలేకపోతున్నారు అనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. అంత ఈజీ కాదు అది మనం అనుకున్నట్టు. ఇప్పుడు మనం భారతదేశంలో మన పర్సెప్షన్ ఏమంటే, భారతదేశం సాఫ్ట్వేర్లో పనిచేస్తే బయట ఉద్యోగాల కన్నా ఒక 40% ఎక్కువ వస్తుంది, ఫారెన్కి పోతే దాదాపు 200% ఎక్కువ వస్తుంది అని ఒక పర్సెప్షన్లో ఉన్నాం. అంటే ప్రతి ఒక్కడు అదొక ఫార్ములా పట్టుకొని తన కెరియర్ని మార్చేసుకొని గత కొన్నేళ్లుగా ఇదే తంతు కొనసాగుతుంది.
మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సాఫ్ట్వేర్ అనే సెక్టర్ ఒక 6 years బ్యాకే క్రైసిస్ని, అంటే క్రైసిస్ స్టార్ట్ అయింది అక్కడ. మనకు ఎందుకు ఆ క్రైసిస్ తెలుస్తలేదు అంటే మనం యూజ్ చేసే సాఫ్ట్వేర్, మనం యూజ్ చేసే ఇవి అంటే we are not directly connected. ఇంకోటి మనకు బయట పోయిన యువకులు కానివ్వండి, ప్రొఫెషనల్స్ కానివ్వండి, రైట్ ఫీడ్బ్యాక్ ఇస్తలేరు. ఎందుకంటే తమ ఓన్ క్రైసిస్ని బయట పెట్టొద్దని మనకు ఇండియాకు ఫీడ్బ్యాక్ దొరుకుతలేదు. అది మనం ప్రతి ఒక్క అమెరికన్ ఎన్ఆర్ఐ సాఫ్ట్వేర్ సెక్టర్కి లింక్ ఉన్నాయనా అని అనుకుంటున్నాం. అంటే ఎన్ఆర్ఐలు భారీగా రియల్ ఎస్టేట్ కొనుగోలు చేస్తున్నారు అంటే వాళ్ళకు భారీగా ఆదాయం ఉంది అని ఒక పర్సెప్షన్లో ఉన్నాం. కాబట్టి మనం ఇన్నేళ్లుగా ఒక ఎన్ఆర్ఐ కొనుగోలు చేశాడు అంటే ఒక సాఫ్ట్వేర్ బాగా నడుస్తుంది కాబట్టి అమెరికన్ ఎన్ఆర్ఐ అంటే సాఫ్ట్వేర్ ఎన్ఆర్ఐ కాబట్టి ఆయన ఇక్కడ కోట్ల ప్రాపర్టీలు కొంటున్నాడు అంటే ఆయన కోట్ల కోట్లు ఆర్జిస్తున్నాడు అని ఒక పర్సెప్షన్లో ఉన్నాం మనం. కానీ అది ఏమాత్రం కరెక్ట్ కాదు అని ఒక 5-6 years బ్యాకే సాఫ్ట్వేర్ హెచ్చరిస్తూనే ఉంది. కానీ మనం ఇండియాలో నార్మల్ దీని లాజిక్ని లేదా రియాలిటీని పక్కన పెట్టి ఎప్పటి వరకు మంట కాలుతుంటుందో అప్పటి వరకు మన పని మిగుంచుకుందాము అనే ఒక యాటిట్యూడ్ కారణంగా మనము కొన్ని ఏండ్లుగా ఇలాగే మగ్గుతూ ఉన్నాం. ఇప్పుడు మనము మొన్న గేమింగ్ అంటే పెయిడ్ గేమింగ్ పై నిషేధం విధించారు. అంటే డబ్బులు పెట్టి ఆడటం. ఇది ఒక పెద్ద ఇండస్ట్రీ ఇండియాలో కాదు వరల్డ్లో. కొంతమంది కెరియర్ దానిపై డిపెండ్ అయి ఉంది. అంటే ఇప్పుడు డబ్బులు పెట్టకుండా ఆడాలి అంటే ఆ సాఫ్ట్వేర్ అంతా డెవలప్ చేసి పెయిడ్ సబ్స్క్రిప్షన్స్ ద్వారా ఆడేవాళ్ళు చాలా తక్కువ. డబ్బులు వస్తాయని ఆశించి గేమ్స్ ఆడేవాళ్ళే ఎక్కువ. సో ఇప్పుడు గేమింగ్ ఇండస్ట్రీ ఒక్క లాతోని ఒక వేలాది మంది, నా ప్రకారం కొన్ని లక్షల మంది ఈ గేమింగ్ ఇండస్ట్రీతో సంబంధం ఉన్న వాళ్ళు, ఆడేవాళ్ళు, ప్రొఫెషనల్ ఆటగాళ్ళు, లేదా ఈ సాఫ్ట్వేర్ డెవలప్ చేసేవాళ్ళు, ఈ గేమింగ్ కాన్సోల్స్, గేమింగ్ ప్రోగ్రామ్స్ రాసేవాళ్ళు, వీళ్ళంతా ఒకసారి రోడ్డు మీద పడ్డట్టు అయింది. అంటే మనం కొన్ని రోజుల్లో దీని ప్రభావం క్లియర్గా చూడగలుగుతాం. అంటే కొంతమందికి అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు రాకేష్ జుంజున్వాలా వాళ్ళ వైఫ్ కొన్ని అంటే ఓ వారం 2-3 వారాల క్రితము తమ స్టేక్ నజారా టెక్నాలజీస్ అని ఉంది, అంటే గేమింగ్ సాఫ్ట్వేర్ అవన్నీ తయారు చేస్తుంది. ఆ కంపెనీ నుంచి తన స్టేక్స్ మొత్తం అమ్మేసుకుంది. అంటే ఆమెకి ఏదో ఇన్ఫర్మేషన్ అందింది, ఇలా ఈ సెక్టర్లో జరగబోతుంది అని ఆమె టోటల్ స్టేక్ అమ్మేసింది. అంటే లాభాల్లో ఉంది ఆమె. అంటే నేను చెప్పేది ఏమంటే మనకు కొంత క్రిటికల్ ఇన్ఫర్మేషన్ అంత ఈజీగా అందదు, మనకు అంతా అయిపోయినాక అందుతుంది. దాని కారణంగా మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ దాని బలాబలాలు, దాని అప్లికేషన్స్ తెలియకుండా అందరూ ఏఐ గురించి మాట్లాడడం, ఏఐ కోర్సెస్ చేయడం, అంటే ఫ్యూచర్ అంతా ఏఐ ఇదే అని చెప్పడం, ఇది చాలా తప్పుడు ప్రచారం. ఇది యాక్చువల్లీ ఏఐ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని అంత బలిష్టంగా చూస్తలేరు. అంటే ఇంకా అది నేసెంట్ స్టేజ్లో ఉంది, డెవలప్ కావడానికి ఇంకా టైం ఉంది అని చెప్తున్నారు. కానీ మనము అసలు అంటే ఈవెన్ క్వార్టర్ నాలెడ్జ్ లేనట్టు కూడా ఏఐ ఇంకా ఫ్యూచర్ అంతా ఏఐ అని తమ పిల్లలను కూడా ఏఐ వైపు దొబ్బేస్తున్నారు. అందరూ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అమెరికాలో మన ఇండియన్స్ యొక్క పరిస్థితి, వాళ్ళ ఫ్యూచర్ ఒకసారి మీరు చూస్తే ఇక మన ఇండియాలో సాఫ్ట్వేర్ సెక్టర్ యొక్క ఫ్యూచర్ క్లియర్గా మనకు తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి అమెరికా ఒక ధనవంతమైన అంటే అగ్రరాజ్యం కనుక అది ఎలాంటి గిమ్ముక్కులు చేసినా సరిపోతుంది. పాపులేషన్ కూడా అంత ఎక్కువ లేదు, ల్యాండ్ మాస్ ఉంది, ప్లస్ దానికి డెట్ రేజ్ చేసే కెపాసిటీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ భారతదేశం అలా కాదు. భారతదేశం తన ఇంటర్నల్ ఎకానమీ నుంచే ఇంకా సస్టైన్ అవుతుంది. లేకపోతే భారతదేశం ఎప్పుడో దివాళా తీసేది. అంటే మనము ఒక పర్సెప్షన్లో ఉంటాం, ఒక లీడరు ఒక దేశాన్ని అంటే ఆయన ఉండే వరకు ఏ ప్రాబ్లం లేదని. అట్లేముండదండి. ఎకనామిక్స్ ఎవరినైనా నొక్కి పట్టేసి పీక మీద కాలు పెట్టేస్తుంది. ఎకనామిక్స్ అంటే అది. దాంట్లో మోదీ, మన అమిత్ షా వీళ్ళు ఉంటారు, వీళ్ళు ఏదో కాపాడుతారంటే ఏం చేయలేరు. ఒక స్టేజ్ వచ్చినాక భారతదేశంలో 140 కోట్ల ప్లస్ పాపులేషన్ ఉన్న దేశాన్ని ఒక మనిషి చక్రం తిప్పగలడు అంటే not very education, అంటే ఎడ్యుకేషన్ వైజ్ అంత క్వాలిఫైడ్ లేని మనిషి ఇండియా కోసం బెస్ట్ డిసిషన్ తీసుకోగలడు అనడం కూడా చాలా తప్పు. చాలామంది అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది కదా, మోదీ మోదీ అనేటోళ్ళు, అటువంటి వాళ్ళు అట్లా మాట్లాడుతుంటారు. కానీ మోదీకి కూడా చేయగలిగిందే చేస్తాడు చిన్న చిన్నవి. కానీ ఇప్పుడు గేమింగ్ అలో చేసేటప్పుడు ఆలోచించాలి. గేమింగ్ పీక్ స్టేజ్లో ఉండి వందల మంది ఆత్మహత్య చేసుకుంటుంటే అప్పుడు గేమింగ్ సాఫ్ట్వేర్ని తీసేస్తే ఇప్పుడు వేల మంది రోడ్డున పడేటైంది. అంటే ఆత్మహత్య చేసుకునేటోడు 20, 30, 40 మంది అయితే ఇప్పుడు రోడ్డు మీద పడ్డోళ్ళు వేల మంది, దానిపై ఇండైరెక్ట్ లక్షల మంది పడ్డట్టే. సో మనం ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు, స్టాప్ చేసేటప్పుడు దాని పర్యవసానాలు తప్పకుండా ఆలోచించాలి. ఏఐ కూడా అంతే. ఏఐ అని ఏఐ సిటీ కడతా అని ఏం సిటీలు ఏం కట్టుడు, బేసిక్ ఒక కంప్యూటరు దాని ఉంటే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ ఒక రూమ్లో కూర్చొని చేస్తారు. దానికి సిటీలు సిటీలు ఎకరాలు ఎకరాలు కట్టే అవసరం లేదు. అంటే వీళ్ళకు బేసిక్ నాలెడ్జ్ లేదు. ఎవడో చెప్పింటాడు ఏఐ అని పెట్టి దానికి 200 ఎకరాలు అలోకేట్ చేయండి సార్, అందరు వస్తారు, ల్యాండ్ చూపిస్తే చాలు వచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసి ఏఐ అని పెట్టి మనం కొన్ని ఫోటోలు దిగి మనం అభివృద్ధిలో మా భాగస్వామ్యం కూడా మాది ఉంది అని చూపించచ్చు. అందుకోసం 200 ఎకరాలు పెట్టేయండి సార్, బోర్డు పెట్టేస్తే పోయేదేముంది మనకంటే, బోర్డు పెట్టేసి 200 ఎకరాలు ఏఐ సిటీ రాబోతుంది అనగానే అబ్బా ఏఐకి అగ్రపీఠం వేసిన తెలంగాణ ఆట. అగ్రపీఠం కాదు, నీ కింద డ్రాయర్లు కూడా లేవు చూసుకోండి చక్కగా, మన పరిస్థితి అట్లుంది. వీళ్ళు ఏఐ సిటీలు కట్టి దాంట్లో వేల కొద్ది ఎంప్లాయ్మెంట్ వస్తుందట. ఇప్పుడు ఫాక్స్కాన్ ఫ్యాక్టరీ పెట్టినట్టు వేల కొద్ది ఎంప్లాయ్మెంట్ వచ్చి 30,000 ఉద్యోగాలు, ఇండైరెక్ట్ 3 లక్షల మంది బతుకుతారట. ఒక్కసారి అక్కడ పోతే చెంబట్టుకుపోయే ఏరియాలో ఉంటుంది, అన్ని సరస్సులు, చెరువులు, కుంటలు, చుట్టుముట్టు అంతా అట్లే ఉంది. అక్కడ 30,000 ఉద్యోగాలు, ఇండైరెక్ట్గా 3 లక్షల ఇదంట. ఇప్పుడు ఫాక్స్కాన్ మొత్తం మళ్ళీ చైనాకు పోతుంది. ఇప్పుడు ఏమంటారు? ఏమన్నారు కదా. అందుకోసం మీరు చూడండి, మనకు కొన్ని చేంజెస్ రాబోతున్నాయని కొన్ని ఏళ్ల క్రితము ఒక 2-3 ఇయర్స్ పట్టేది ఏదైనా చేంజ్ రావాలంటే. ఇప్పుడు కొన్ని వీక్స్ పడుతుంది చేంజ్ రావాలంటే. వీక్స్లోనే ఒకటి వస్తుంది, అయిపోతుంది పని. అంటే త్వర త్వరగా ఒక ప్రోడక్ట్ కానివ్వండి, ఒక థీమ్ కానివ్వండి, ఒక పాలసీ కానివ్వండి, సస్టైన్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువనే. ఆర్బీఐ వాళ్ళ కఠినంగా మాట్లాడితే ఒక 3 నెలల తర్వాత చాలా లూజ్ అయిపోతుంది. ఎందుకంటే అది గెస్ చేయగలదు కానీ ఖచ్చితంగా ఇలా జరుగుతుంది ఫైనాన్షియల్ వరల్డ్లో అని చెప్పలేదు. కాబట్టి మనము చాలా ఓవర్గా ఊహిస్తున్నాము ఈ విషయంలో అనిపిస్తుంది. ఇప్పుడు అమెరికా కూడా అంతే, అందరు అమెరికాకు పోవాలి, అందరు అమెరికా ప్లేన్ ఎక్కితే ఇప్పుడు అక్కడ అందరు ఎక్కినందుకు ఇప్పుడు అక్కడ జలసీ ఎక్కువైపోయి ట్రంప్ చర్య ఒక ఇగో చర్య అని చెప్తున్నారు. కరెక్టే, అది ఇగోతో పాటు అక్కస్, అవి రెండు ఎందుకు వచ్చినాయి? మనం చేసే కంత్రి పనుల వల్ల. అక్కడ పోయి అక్కడ మూల నివాసుల యొక్క నోళ్ళు కొట్టి ఇక్కడ వచ్చి Marwadi go back, Gujarati go back అని ఇండియాలో, అక్కడ పోయేమో మన అమెరికా వాళ్ళ నోట్ల మట్టి కొట్టి తక్కువ జీతాలకు పనిచేసి షాపులు తీసి సూపర్ మార్కెట్లు తీసి మొత్తం ఎకానమీని మొత్తం నాకేసి హయ్యెస్ట్ ఇన్కమ్ ఉన్న ఒక సొసైటీగా మనం చలామణి అయ్యి గర్వంగా చెప్పుకుంటుంటే అమెరికా వాళ్ళ జీ మండి ఇలాంటి పనులకు దిగజారారు. ఇప్పుడు H1B visa రద్దు అవుతుంది, ఇప్పుడు మొత్తం వీసాలు రద్దు, స్టూడెంట్ వీసా ఒక 4 ఏళ్ళు ఇట్లా పెట్టి ఏదో రకంగా మీకు సిగ్గు శరం ఉన్నాయా లేవా అని ఇప్పుడు టెస్ట్ చేస్తున్నారు. లేవు అని తెలిస్తే ఇంకా కఠినమైన చర్యలు ఉంటాయి. కాబట్టి మనం అందరము ఈ టెక్నాలజీని కానీ, ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు, నా కొడుకు బిడ్డ ఎక్కువ స్ట్రెయిన్ లేకుండా లక్ష లక్షలు సంపాదించాలి అని అనుకుంటారు. కానీ యావత్ భారతదేశంలో అందరు తల్లిదండ్రులు మా బిడ్డలు ఎక్కువ కష్టం లేకుండా సంపాదించాలంటే సాఫ్ట్వేర్ కోర్స్ చేస్తే కష్టం లేకుండా సంపాదిస్తారని ఒక పర్సెప్షన్తో అందరూ సాఫ్ట్వేర్లోకి వచ్చిండ్రు. ఇప్పుడు ఏమవుతుంది, సాఫ్ట్వేర్ అంటే ఇది ఒక ప్రోగ్రామ్డ్ థీమ్. ఇది అంటే ఒక ప్రోగ్రామ్ చేసిన ఒక శక్తి సాఫ్ట్వేర్ అంటే. సాఫ్ట్వేర్ అంటే ఒక కంప్యూటర్లో ఉన్న ఇది కాదు, ఇది ఒక శక్తి, ప్రోగ్రామ్ చేయబడిన శక్తి. ఈ ప్రోగ్రామ్ చేయబడిన శక్తి లక్షల మంది నేర్చుకున్నారు. ఇప్పుడు ఏఐ ఉంది. ఏఐ డాటా నుంచి పుట్టుకొస్తున్న శక్తి. సాఫ్ట్వేర్ ఏమో మనకు ప్రోగ్రామ్ చేయబడిన శక్తి, ఏఐ ఏమో డేటా బేస్డ్, డేటా మైనింగ్ ద్వారా ఉత్పన్నమయ్యే శక్తి. అంటే దేనికైనా కొన్ని పరిమితులు ఉన్నాయి. ఈ సాఫ్ట్వేర్ సెక్టర్లో కూడా అందరూ తమ పిల్లలు కూర్చొని సంపాదించాలి, ఎక్కువ స్ట్రెయిన్ కావద్దు, ఎండలో తిరగొద్దు, ఏసీలలో కూర్చోవాలి, బ్రెయిన్తో పనిచేయాలని ప్రతి ఒక్కరు, బ్రెయిన్ లేని తల్లిదండ్రులు కూడా బ్రెయిన్ ఉన్న పిల్లల్ని కన్నాను అనుకొని వాళ్ళకు అందరికీ సాఫ్ట్వేర్ సెక్టర్లో ఎగదోపుతున్నారు. కానీ ప్రాక్టికాలిటీ అది అట్లా లేదు. ఇక్కడ సాఫ్ట్వేర్ సెక్టర్లో కూడా చాలా అవుట్ పర్ఫామ్ చేస్తే కానీ మనకు ఒక మంచి లైఫ్ ఉండదు. కాబట్టి బేసిక్ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ ఉండి ఇండస్ట్రీలో ఎంటర్ అయ్యి ఇక్కడ ఏదో పెద్ద షేక్ చేద్దామంటే అయ్యే పని కాదు, అది మనకు తెలుస్తుంది. ఇప్పుడు టీసీఎస్, ఇన్ఫోసిస్లో ఘోరమైన ఎంట్రీ లెవెల్ శాలరీస్ ఉన్నాయి. ఇక్కడ ప్యూన్ శాలరీ, ఆ ఎంట్రీ లెవెల్ శాలరీస్ నియర్లీ ఈక్వల్గా ఉంటున్నాయి. కాబట్టి మనం ఒకటి గమనించాలి, ప్రపంచమంతా ఒకటే ధోరణితోని ఒకటే ఆలోచనతో పోతే అంటే గంభీరమైన పరిణామాలు ఉంటాయి. ప్రతి ఒక్క మనిషి మేధస్సు, తన ఫిజికల్ స్ట్రెంగ్త్, తన మెంటల్ స్ట్రెంగ్త్ వేర్వేరుగా ఉన్న అందరూ సాఫ్ట్వేర్ వైపు పోయి అందరూ తమ మా మేధాశక్తి బాగుంది అనుకొని అందరూ సాఫ్ట్వేర్ పనులే చేస్తుంటే బయటి పనులకు లేబర్ లేకుండా ఆ ఇన్ఫ్లేషన్ ఎక్కువైపోయి సాఫ్ట్వేర్ అనేది చీప్ అయిపోయింది. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంట్రీ లెవెల్ శాలరీస్ ఒక సీనియర్ ప్యూన్ శాలరీ అంతా ఒకటే ఉంది. అంటే స్విగ్గీ, జొమాటో వాడు, మిర్చి బజ్జీ అమ్మేవాడు ఈ సాఫ్ట్వేర్ ఎంట్రీ లెవెల్ శాలరీస్ కన్నా అట్లీస్ట్ 200% ఎక్కువ సంపాదిస్తున్నారు. అంటే మనం తెలుసుకోవాల్సింది ఒకటే, అంటే బాగా పాపులేషన్ ఉన్న కంట్రీ ఒక రకంగా ఆలోచించాలి. ఇప్పుడు కొరియాలో చాలామంది, నేను ఎప్పుడు చెప్పినా మన ఖర్చులు తగ్గించుకోవాలి అని, బయట తినడం మానేసి ఇంట్లో కూడా చాలా పరిమితంగా తింటున్నారట. అంటే ఈ కొరియా వాళ్ళు అంటే చాలా అంటే తినరని కాదు, లేదా వాళ్ళకు ఆదా చేసే శక్తి లేదని కాదు, వాళ్ళు టోటల్ బయట క్లైమేట్ చూస్తున్నారు. ఈ జాబ్స్ తక్కువ అవుతుంటే, శాలరీస్ తక్కువ అవుతుంటే, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంటే ఏం చేయాలంటే తిండి యొక్క శాతము, తిండి యొక్క ఫ్రీక్వెన్సీ తగ్గించుకున్నారు.
అంటే ఇంత తినేది ఇంత తింటున్నారు, బయట తినేది మానేసి ఇంట్లోనే వండుకుంటున్నారు, గ్రాసరీస్ కూడా చూసి కొంటున్నారు. అంటే ఇలాంటి మార్పు తేవటం వల్ల పెరగని శాలరీ పెరుగుతున్న ఇన్ఫ్లేషన్ని బీట్ చేయాలంటే మన అలవాట్లు చేంజ్ చేసుకోవాలి. నేను ఇది ఎప్పుడో చెప్తున్నా, ఖర్చులు తగ్గించుకోండి, బయట తినకండి, ఫ్యాన్సీ వస్తువులు కొనకండి అని ఎందుకు చెప్తున్నా మీకు అంతా? ఎందుకంటే ఈ బాగా బ్రెయిన్ ఉన్న దేశాల్లో ప్రజలు ఆటోమేటిక్గా స్విచ్ అయిపోతారు. అంటే వాళ్ళు గతి లేని వాళ్ళు, భయపడ్డోళ్ళు కాదు, అన్నీ తెలుసు వాళ్లకు. కానీ కాలంతో పాటు ఎలా నడవాలి తెలిసిన వాళ్ళు అలా వ్యవహరిస్తారు. మనకు చారానాస్కు బారానా మసాలా అన్నట్టు మనం సండే సండే అంటే మటన్ చికెన్ తినవలసిందే, సండే సండే అంటే ఇలా చేయవలసిందే. ఇప్పుడు చూడండి, మన చెంగిచెర్లకు పోతే మటన్ 450 to 550 మధ్యలో ఉంటుంది కేజీ. ఇక్కడ మన ఇంటి దగ్గర అయితే 800 900 ఉంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ డబల్. చెంగిచెర్ల ఎంత దూరం ఉంటుంది? ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది, 12 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడి నుంచే, మన ఎల్బీ నగర్ ఏరియా అక్కడి నుంచి. ఇప్పుడు ఫ్రీ బస్ పాస్ ఉన్న మహిళ చెంగిచెర్లకు పోయి ఒక కిలోమీటర్ తీసుకుని వచ్చినా 200-300 మిగులుతాయి. 200-300 మిగిలితే ఒక 1 వీక్ 4 వీక్స్ మీరు మటన్ తిన్నారంటే 1200 మిగులుతాయి ఉట్టి మటన్ మీద. అంటే చూడండి, చెంగిచెర్ల ఎంత దూరం ఉంది, ఫ్రీ బస్ పాసే కదా. చెంగిచెర్లకు పోయి మీకు కావాల్సిన పార్ట్స్, మీకు కావాల్సిన ఏమేమి ఉంటాయో దాంట్లో కలేజా, బలేజా, జబాన్, రాన్ ఏమేమి ఉంటాయో మనకు తెలియదు. కానీ ఇవన్నీ మీరు చీప్లో తీసుకుని రావచ్చు. అసలు మీరు పోయి ఓ 3 కిలోలు తీసుకుని వచ్చి మీ కాలనీలో అమ్మేసినా మీకు 3-4 కిలోలు 4 కిలోలు తీసుకుని అమ్మేసిండ్రు అంటే మీకు 1 కిలో ఫ్రీ వస్తుంది. అంటే 4 కిలోలు మటన్ తీసుకొని వచ్చి మీ తెలిసిన వాళ్ళకంతా 600-700కి అమ్మేసినా కిలో మీద 200 లాభం వస్తుంది. మీరు ఎందుకు చేయరు? ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని ఉంటారు, పొద్దున్న లేవాలి, సండే పొద్దున్న తొందరగా వెళ్ళిపోవాలి, 4:30కు పోయి చెంగిచెర్ల పోయి, ఫ్రీ బస్సే కదా, చెంగిచెర్ల పోవాలి, మటన్ పట్టుకు రావాలి. 550 రూపీస్ ఏమో ఉంటుంది మటన్ ఆడ. 550 తీసుకొని వచ్చి 650 750కి అమ్మేయాలి. ఇంకా 150 రూపాయలు తక్కువ మీ ఏరియాల కన్నా. మీకు ఏ పార్టీ కావాలో ఆ పార్టీ కావాలి, మీ మిగిలిందంతా మీకే. అంటే మటన్ ఫ్రీ. మటన్ ఫ్రీ అంటే ఏమైనా నెలకు 5 4 అంటే 2000 మిగిలే మీకు. అంటే మనం ఇలాంటివి ఫాస్ట్గా ఆలోచించాలి. మటన్ తినొద్దని కాదు, మటన్ తీసుకోవడానికి పోయి మనకు ఒక మటన్ కేజీ మటన్ ఫ్రీగా రావాలి. ఎట్లా రావాలి అనేది నేను జస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చిన. ఇప్పుడు నాకు పెద్ద తెలియదు మటన్ అంటే చికెన్ ఏమేమి ఉంటాయో, కానీ నేను చెంగిచెర్ల పోయినా అక్కడ అంతా చూసిన, ఎట్లా ఎట్లా కట్ చేస్తారు, కిలో ఎట్లా అమ్ముతారు, పేగులు ఏ లెక్కలు అమ్ముతారు, అన్నీ వెరైటీ వెరైటీ పార్ట్స్ ఏ లెక్కలు అమ్ముతారు అని చూసిన. నేను చూసి చెప్తున్నా మీకు. మీరు అక్కడ పోయి తెచ్చుకోవచ్చు మంచిగా, ఎందుకంటే చికెన్ ఎక్కడైనా దొరుకుతుంది, అగ్వనే ఉంటుంది. కానీ మటన్ కొనాలంటే మీరు చెంగిచెర్ల పోవాలి. చెంగిచెర్ల పోతే మీకు కావాల్సిన పార్ట్స్ అన్నీ తీసుకొని వచ్చి మీ ఖర్చులు ఎట్లుంటాయో దాని ప్రకారం మీరు వండుకోవచ్చు. సో నేను చెప్పేది ఏమంటే, మనం కొద్దిగా ఇంటెలిజెన్స్ పెంచుకోవాలి. ఆదాయం పెరుగుతలేకపోతే ఖర్చులు నియంత్రించాలి. అర్థమవుతుందా? ఆదాయం పెరిగినా ఖర్చులు నియంత్రించుకోవాలి. అప్పుడే మనకు ఆదా అవుతుంది. ఆదా అయిన డబ్బును మనం ఎట్లా యూజ్ చేయాలనేది ఒక ప్రోగ్రామ్ ఉండాలి. మనకు ఓన్లీ సాఫ్ట్వేర్ ప్రోగ్రాములు, సాఫ్ట్వేర్ జాబ్స్, సాఫ్ట్వేర్ అమెరికా అంటాం, కానీ మనం వేరే దేశాల నుంచి మనం పొదుపు గురించి అసలు ఆలోచించము. వాళ్ళు ఎలా ఏ ప్రమాణాలతో బతుకుతున్నారని మనం ఆలోచించము. అంతే, మనకు వచ్చిందా వచ్చిందా, చచ్చిందా చచ్చిందా అన్నట్టు ఏదో రకం గాలి కూడా ఎట్లా వీస్తుంటుందో అట్లా కొట్టుకొని పోతుంటాం. కాబట్టి మనమందరం ఈ టెక్నాలజీ అండ్ అమెరికా రెండు నేను చెప్పినట్టు కౌగిలి లాంటివి, ధృతరాష్ట్రుని కౌగిలి లాంటివి. మనకు ఫస్ట్ చాలా మెత్తగా సంతోషంగా అనిపించిన తర్వాత వాళ్ళకు గిన ఏదో తేడా కొట్టింది అంటే వాళ్ళు తీసుకునే యాక్షన్స్ వల్ల మన జీవితాలు మారిపోతాయి అని అందరికీ తెలియజేసుకుంటూ, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా అనవసరంగా టెక్నాలజీ గురించి భజనలు చేయకండి, ఏఐ గురించి మాట్లాడకండి. మీ మాటలు తక్కువ చేస్తే ప్రజలకు కూడా దీనిపై మక్కువ తక్కువ అయ్యి వేరే పనులు చూసుకుంటారు. అంతేగాని రాబోయేదంతా ఏఐ, రాబోయేదంతా ఏఐ అని ఎవడో చెప్తే మీరు అదే చెప్తే వల్ల వేస్తే కాదు, మీరు చిలుకలు కాదు. తర్వాత దాని పర్యవసానాలు చాలా భయంకరంగా ఉంటాయని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.